जय हा बवासमयय हो अभिवा रे स्वस्थमयय हा अमित चमन चमनवंदन दिचर हाजरे अभिवादनारवानह विपुष्ठिनवादस राम जय की जय

ఈరోజు కొందరికి రెండు లక్షల లోపు ఉన్నోళ్ళు కొందరు రెండు లక్షల పైన కొందరికి రుణాలు మాఫీ కాలేదని చెప్పేసి కొందరు రైతులు చెప్తా ఉన్నారు అది అది ఆ విషయాలని తెలుసు రెండు లక్షల పైన ఉన్నోళ్ళి మీకు అందరికీ కూడా తెలుసు మనం ఓన్లీ రెండు లక్షల లోపు ఉన్న రుణాలే మాఫీ చేస్తామన్నాము ఆ విధంగానే కంప్యూటర్ లో సెట్ చేసి పెట్టారు కాబట్టి రెండు లక్షల పై చిల్కున్న రుణాలు కూడా ఆ దానికి సంబంధించిన విధి విధాలు విధి విధానాలు కూడా తొందరలోనే వస్తున్నాయి ఆ గైడ్ లైన్స్ ప్రకారం రెండు లక్షల పైల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మాఫీ జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కొంత రెండు లక్షల లోపు కొందరు కాలేదని చెప్పి రైతులు చెప్తా ఉన్నాం అది కొద్ది శాతం మంది ఆ విషయాలు కూడా ఏంటంటే అవి కూడా టెక్నికల్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్లు ఐదు వందల రూపాయల బోనస్ ప్రభుత్వం ఈ సీజన్ నుంచే ఐదు వందల రూపాయల రైతులకు పండించిన మద్దతు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఈసారి ఇయ్యబోతా ఉన్నాం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం జనవరి ఒకటో తారీఖు నుంచి రేషన్ ద్వారా బియ్యం ఇస్తా ఉన్నామో అవి కూడా సన్న బియ్యం ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను సో ఇన్ని ఇబ్బందులు ఉన్నా ఇన్ని ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి బాగలేకపోయినా ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో మేము ముందుకు పోతా ఉన్నాం ఈరోజు కాబట్టి నేను ఒకటే మిమ్మల్ని కోరుతా ఉన్నది మేము వచ్చి తొమ్మిది నెలలే అయింది సంవత్సరాల కొద్ది కాలేదు ఈ తొమ్మిది నెలల కాలంలో ఇప్పుడు ఎక్కువ కూడా అమలు చేస్తా ఉన్నాం రాబోయే రోజుల్లో ఇంకా చాలా ముఖ్యంగా రైతుల పట్ల ఈ ప్రభుత్వం చాలా కృత నిక్షయంతో ఉంది రైతుల అండగా ఉండాలి రైతులకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా కూడా రైతులను ఆదుకోవాలని ఆలోచన ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది పైన ఉన్న ముఖ్యమంత్రి గాని నేను గాని మేము అంతా కూడా రైతు రైతు కుటుంబం నుంచి వాళ్ళం రైతు బిడ్డలం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు కూడా మీకు అందరికీ తెలుసు ఆయన కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి రైతుల బాధలతో తెలిసిన వ్యక్తి కాబట్టి రైతులను అన్ని రకాలు కూడా ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం రాబోయే రోజుల్లో పనిముట్ల మీద గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఎరువుల మీద పనిముట్ల మీద సబ్సిడీ ఇచ్చిందో రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా పనిముట్ల మీద ఎరువుల మీద కూడా సబ్సిడీ ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఇవన్నీ ముఖ్యంగా ఇవన్నీ కాకుండా ఇంకా చాలా సంక్షేమ పథకాలు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం మీ అందరి కలిసి మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు నన్ను ఎమ్మెల్యే గెలిపించరు తప్పకుండా మీకు ఎలా వేళలు అండగా ఉండి ఎక్కడ ఏ ఆపద ఉన్నా కూడా ఆదుకుంటూ ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తూ ఈ రోజు ఇక్కడ చాలా పారదర్శకంగా రెండు చెక్ డ్యాములు నిర్మించడం జరిగింది ఆ చెక్ డ్యాముల ద్వారా ఇక్కడ అప్పంపల్లి గ్రామానికి అదేవిధంగా నెల్లికొండి అదేవిధంగా మన ఒకటేమాను ముచ్చింతల గ్రామాలకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడు ఆ చెక్ డ్యామ్స్ సకాలంలో పూర్తి చేసేందుకు ఇక్కడ ఉన్న ఇంజనీర్లను కానీ కాంట్రాక్టర్లు కూడా నేను అభినందిస్తూ ఉన్నాను ఈ సందర్భంగా మీరు అందరూ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఉండాలి వాళ్ళకు కూడా రెండు లక్షల పై ఏదైతే రుణాలు ఉన్నాయో వాళ్ళకు కూడా తొందరలోనే విధి విధానాలు గైడ్ లైన్స్ వస్తున్నాయి వాళ్ళకు కూడా రుణమా చేయబోతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదే కాకుండా ముఖ్యంగా రైతులకు మేమిచ్చిన మరొక హామీ ఈరోజు పండించిన వడ్లకు ఐదు ల ఐదు వందల రూపాయల బోనస్ ఏదైతే మేము ప్రకటించినాము రేపు ఖరీఫ్ సీజన్ నుంచే దాదాపు ఈ రాష్ట్రంలో ఈసారి తొంభై లక్షల మెట్రిక్ టన్నుల వరిధాన్యం వచ్చే అవకాశం ఉంది పెద్ద ఎత్తున రైతులు కూడా సంతోషంగా ఉన్నారు వరి పంటలు కూడా ఎక్కడ చూసినా కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి మంచి వర్షాలు కూర్చినాయి మా ప్రభుత్వాన్ని దీవించడానికి భగవంతుడు కూడా ఈరోజు సకాలంలో వర్షాలు పడడం వల్ల వర్ష వర్షాలు కూడా బాగున్నాయి దానివల్ల వరి వరిచర్లు కూడా చాలా బాగున్నాయి ఈసారి పండించిన సన్నవోడ్ల కూడా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఈ ఖరీఫ్ సీజన్ నుంచే ఇయ్యబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈరోజు నేను అధిక మన అంటే కాంగ్రెస్ ప్రవర్త పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇక్కడ రెండు చెక్ డ్యామ్లు చాలా శాస్త్రీయబద్ధంగా నిర్మించబడ్డ చెక్ డ్యాంలను ఈరోజే ఓపెన్ చేయడం జరిగింది ఈ చెక్ డ్యాముల వల్ల ఇక్కడ ముచ్చింతల గ్రామానికి నెల్లికొండి గ్రామానికి అదేవిధంగా అక్కంపల్లి గ్రామాలకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ముఖ్యంగా రైతులను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ కష్టాలలో తోడుగా ఉంటాం వాళ్ళ కష్టాలకు వెన్నంటి ఉండి వాళ్ళను ఆల్వేస్ సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతిపక్షాలకు పూర్తిగా మతి కోల్పోయి ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితులలో ప్రతిదీ విమర్శగానే చేస్తూ ప్రతి చిన్న విషయాన్ని విమర్శిస్తూ ఈరోజు ప పప్పం గడుపుకుంటా ఉన్నారు వాళ్ళకు అంటే అధికారం పోయిందని అక్కస్తోన ఈరోజు కేటీఆర్ గారు హరీష్ రావు గారు చాలా అంటే ఏమాత్రం ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించకుండా అప్రజాస్వామికంగా ఈరోజు మాట్లాడుతూ ఉంటే ప్రజలు కూడా వాళ్ళను నమ్మే పరిస్థితులలో లేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఇదే అదేవిధంగా ఈరోజు బీజేపీ కానీ బీఆర్ఎస్ రెండు కలిసి కాంగ్రెస్ పార్టీ మీద పడే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి ముఖ్యంగా దాంట్లో భాగంగానే ఈరోజు మన మా గౌరవ మంత్రి శ్రీ రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డిపై ఈడీ దాడులను కూడా అదే కోణంలో చూడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా తప్పకుండా కక్షాశాంతి చర్య పిల్లలను ప్రజలు క్షమించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ధన్యవాదాలు